ఏదైతే మున్సిపాలిటీస్ ఏదైతే ఏరియా ఎక్స్టెంట్ పెరిగిందో పదహారు వందలకి ఆరు వందలకి ఎంత తేడా ఉంది? ప్రస్తుతం పోయినసారి చేసిన కార్యక్రమాలు కానీ రోడ్లు కానీ మౌలిక సదుపాయాలు ఈ ప్రభుత్వం ఈ కార్పొరేషన్లో ఇవ్వగలిగారా అన్నది ఖచ్చితంగా వాళ్ళు సమాధానం చెప్పాలి అని. అసలు బడ్జెట్ సెషన్ అన్నది మార్నింగ్ నుంచి ఈవినింగ్ లేకుండా వాళ్ళకి నచ్చినట్టు హాఫ్ ఆఫ్ the క్వశ్చన్స్కి ఆన్సర్ లేదు. బడ్జెట్ is approved అంటారు, ఆన్ what basis? అందులో దగ్గర దగ్గర నాలుగు వేల నాలుగు వందలు only for the maintenance cities, అంటే ఎగ్జాంపుల్ ఎక్స్పెన్సెస్ అనో లేకపోతే వేరే వాటికనో, అలాగే నాలుగు వేల రెండు వందలు if you minus that what are they going to do? అయితే ఇక్కడ ఏ ప్రశ్నకి కూడా ఐదు వేలు ఏ రోజైతే మేము ఎన్నుకోబడ్డామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రశ్నలు వేసేమే తప్పితే దానికి ఆన్సర్స్ సొల్యూషన్స్ ఈ కార్పొరేషన్లో జరగలేదు. మేము మేయర్ గారు క్లియర్గా మేడం బడ్జెట్ గురించే ఆఫ్టర్ లంచ్ పెట్టండి అని కూడా రిక్వెస్ట్ చేసాం. వారు ఏమంటారు, అయిపోయింది అప్రూవ్డ్ అంటారు. అంటే what is the meaning of a budget? ఇంతమంది భాగ్యనగరంలో ఇంతమంది జనాభా ఉన్న భాగ్యనగరాన్ని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు రేపు మూడు కార్పొరేషన్లు చేసి వీరు ఏం చేద్దామనుకుంటున్నారన్నది కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వమే కాదు, ఈ జిహెచ్ఎంసీ కార్పొరేషన్కి ఎవరైతే మేయర్ గారు ఉన్నారో వారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే బడ్జెట్ ఇచ్చి ఆ బడ్జెట్ దేనికి అలోకేట్ చేస్తున్నారో అని ఈవెన్ కమిషనర్ గారు వారు ఏం చేశారు క్లియర్గా, ఇవన్నీ మేము చెప్తాము అంటే బడ్జెట్ చర్చా కార్యక్రమం అంటే ఏంటంటే దేని దేనికి అనే ఒక వైట్ పేపర్ మీద పలానా బడ్జెట్ దీనికి అలోకేట్ చేస్తున్నాము, ఆ అలోకేట్ చేసిన బడ్జెట్ని ఇలా యూటిలైజ్ చేస్తాము. అలాగే మౌలిక సదుపాయాలకి ఏమీ కూడా వాళ్ళు కల్పించలేదు. రేపు రానున్న ఇరవై ఏడు ఏదైతే యూఎల్ బిల్ కలిసినాయో దానికి ఏం ప్రశ్న అంటే there is no infrastructure, there is no administrative. అక్కడ అన్నీ కూడా అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్లు అని పెట్టారు. ఆ కాస్ట్లు ముందు సంవత్సరంలో కూడా పెట్టడం జరిగింది. మరి అప్పుడే సరిపోలేనప్పుడు బడ్జెట్ లేదు, మేము ఇది వెళ్ళి దేనికన్నా ఒక రోడ్ ఇవ్వండి, ఒక నాలాకు పెట్టండి, ఒక డ్రైనేజ్ పెట్టండి అంటే they use to always say budget is lacking. మరి వారు ఈరోజు కొత్త మున్సిపాలిటీస్ చేసి ఏం చేయాలనుకున్నారు? ఖచ్చితంగా ప్రశ్నలకి సమ ఈ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మౌలిక సదుపాయాలు ఇవ్వలేని ప్రభుత్వం, ఖచ్చితంగా ప్రజలు రేపు సమాధానం కార్పొరేషన్లో చెప్పబోతున్నారు. వారు ఏదైతే ఉందో వాళ్ళు చాలా బాగా చేసామంటున్నారు. మేము అపోజిషన్గా మేము మాట్లాడుతున్నామన్నారు కదా, వారు వైట్ పేపర్ మీద what the developments they have done tell them to give. మా అదే కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు వైట్ పేపర్ మీద కాదు, మూడు గంటలు ప్రజెంటేషన్ ఇచ్చారు తెలంగాణ రాష్ట్రానికి ఏమేం బడ్జెట్ ఇచ్చాము అని. That itself shows the difference. Bharatiya Janata పార్టీకి ఇప్పుడున్న ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉందో ప్రజలు చూస్తున్నారు. రేపు రానున్న రోజుల్లో నేను ఒక కార్పొరేటర్గా కూడా, నేను ఈ కార్పొరేషన్లో ఎన్నుకోబడ్డదానిగా నేను సిగ్గుపడుతున్నాను, క్షమించమని అడుగుతున్నాను. ఎందుకంటే మౌలిక సదుపాయాలు పూర్తిగా మేము ఇవ్వలేకపోవడం అన్నది మాకు చాలా ఇబ్బందికరమైన విషయం. అందుకే ఈరోజు ఏదైతే బడ్జెట్ సెషన్ అన్నదో that is also itself is a failure.
Budget సమావేశంలో పదకొండు వేల నాలుగు వందల అరవై కోట్లు బడ్జెట్ పెట్టడం జరిగింది. కేవలం అంకెల గారెడే ఉంది. మౌలిక సదుపాయాలు ఏదైతే జిహెచ్ఎంసీ కార్పొరేషన్లో ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీస్ విలీనమైనాయి. విలీనమైన తర్వాత ఆరు వందల యాభై కిలోమీటర్లు ఏదైతే ఉందో దాన్ని సుమారు రెండు వేల కిలోమీటర్లు చేయడం జరిగింది. ప్రపంచంలోనే ముప్పై ఏడో స్థానం ఇది ఉంది. అదేవిధంగా ఈ స్థానంలో తొంభై ఒక్క లక్ష మంది ఉన్నది, కోటి యాభై లక్షలు అయితే ఉంది. మూడు కార్పొరేషన్లు చేస్తూ ఉన్నారు. ఈ మూడు కార్పొరేషన్లో మౌలిక సదుపాయాలు ఏమి మీరు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా దీన్ని చేస్తూ ఉన్నారు? అదేవిధంగా సుమారు వర్కర్స్ ఏదైతే ఉందో నాలుగు వేల మంది వర్కర్స్ ఉన్నారో దీన్ని పదివేల మంది వర్కర్స్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో టూ థౌజండ్ వన్ నుంచి ఐదు వేల ఐదు వందల కోట్లు ఏదైతే అన్ని పెండింగ్ ఉన్నాయో గవర్నమెంట్ సెక్రటరేట్ అయినా కానీ బిఎస్ఎన్ఎల్ అవన్నీ దాన్ని నలిఫై చేయాలి. ఈ అప్పు మొత్తం మూడు కార్పొరేషన్లు చేస్తారా లేదా ఇది గవర్నమెంట్ నలిఫై చేస్తుందా? అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అమౌంట్ ఏదైతే వస్తూ ఉన్నదో దానికి state finance commission amount matching grant ఇవ్వాలి. ఎక్కడ మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తలేదు, దీన్ని మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్ట్రీట్ లైట్ల కోసానికి నూట యాభై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. నూట యాభై కార్పొరేటర్లు ఏదైతే ఉన్నదో దాన్ని సుమారు మూడు వందల కార్పొరేటర్లు చేయడం జరిగింది. నేను ఒకటే వాళ్ళకు సూచనలు ఇస్తూ ఉన్నాను, దీన్ని స్ట్రీట్ లైట్స్ ఏవైతే ఉన్నాయో అండర్ గ్రౌండ్ లైన్ కాకుండా సోలార్ స్ట్రీట్ లైట్లు పెట్టేస్తే ఎక్కడెక్కడ పోల్స్ ఉంటాయి, అమౌంట్ కూడా తగ్గుతుంది. ఆటోమేటిక్ ఏంటంటే సిస్టమ్తో దాన్ని డెవలప్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రోడ్స్ల విషయంలో అయినా ఫ్లైఓవర్స్ విషయంలో అయినా ఎక్కడ బడ్జెట్ వెళ్ళే ఒక టాయిలెట్స్ కోసానికి ఇరవై ఐదు కోట్లు బడ్జెట్ పెట్టారు. గత టాయిలెట్స్ అన్నీ తీసుకుపోయి స్క్రాప్లు వేయడం జరిగింది. ఇవన్నీ అంకెరగాడు చేసిరు. మేము ప్రభుత్వాన్ని కూడా దీన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రజలకు అవసరం పడే మనం ఏంది త్రాగునీరు ఇవ్వాలి, త్రాగునీరుతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఎక్కడ ఎస్టీపీ ప్లాంట్స్ కట్టిరు, ఎక్కడ ఎస్టీపీ ప్లాంట్ల కోసానికి మీరు లొకేషన్ చేసారు. అదేవిధంగా ఏవైతే గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయో, ఏమేమి ఆఫీసెస్ ఉన్నాయి, ల్యాండ్ లొకేషన్ తీసుకోవాలన్నా ల్యాండ్ అలొకేషన్ చేసిరా, ఇవన్నీ టోటల్ ఏవైతే ఉన్నాయో మీరు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎక్కడైతే స్టాఫ్ చాలా తక్కువ ఉన్నది, ఈ స్టాఫ్ కూడా రిక్రూట్మెంట్ చేయాలని డిమాండ్ చేసినాం. అదేవిధంగా శానిటేషన్ వర్కర్స్ ఏదైతే ఉందో నాలుగు వేల నుంచి పదివేలు పెంచాలని డిమాండ్ చేసినాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో అలొకేషన్ బడ్జెట్ అనేది అలొకేషన్ బడ్జెట్ అనేది క్లారిటీగా క్లిస్టర్ క్లియర్గా ఇవ్వాలని డిమాండ్ చేసినాం భారతీయ జనతా పార్టీ తరఫున. Thank you. Bharat మాతాకి జై.